జై శ్రీమన్నారాయణ, జయ జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ ఆరవ గోపికను నిద్రలేపింది. ఆ యొక్క శ్రీకృష్ణుని వంశంలో జన్మించినటువంటి గోపికను నిన్నటి పాసురంలో నిద్రలేపింది. ఈరోజు అమ్మ కూడా ఏడవ గోపికను నిద్రలేపుతుంది. ఈ యొక్క గోపిక కూడా అదిగోండి, ఆ యొక్క శ్రీకృష్ణుడితో సాంగత్యం ఉన్నటువంటి సోదరుడి యొక్క ఆ, చెల్లెలన్నమాట ఈ గోపిక. సదా ఎల్లప్పుడూ కూడా చిన్నప్పటి నుండే శ్రీకృష్ణుణ్ణే వెంట పెట్టుకొని ఉన్నవాడు ఇదిగోండి ఈ యొక్క గోపిక వాళ్ళ సోదరుడు. త్రేతాయుగంలో ఎలాగైతే రామచంద్ర స్వామిని లక్ష్మణుడు